చిన్నార్లగూడెం, దుమ్ముగూడెం మండలం. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ఆదివాసీ సంఘాల సంఘాలందరికీ, మరి అదేవిధంగా ఈరోజు మనం ఏదైతే లంబాడీలను ఎస్టీ జాబితా తొలగించాలనేసి న్యాయ పోరాటం చేస్తున్నామో, ఆ న్యాయ పోరాటానికి మద్దతుగా తెల్లం వెంకట్రావు గారికి, మన ఎమ్మెల్యే గారికి, సోయం బాపురావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఒక స్టూడెంట్ అదే ఏదైతే తెగని తొలగించాలనుకుంటున్నామో ఆ తెగ వలన ఈరోజు అన్యాయమైన నేను ఒక స్టూడెంట్ని. నేను ఏడబ్ల్యూగా ప్రిపేర్ అవుతూ ఉన్నాను, కానీ 320 స్కోర్ చేసినా కూడా మన జాతి నుంచి మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితి. మొన్న విడుదల చేసిన ఏడబ్ల్యూ రిజల్ట్లో నేను ఒక కోల్పోయిన విద్యార్థిని, ఒక ఆవేదనగా నేను ఎంతో బాధపడుతూ ఉన్నాను. దరిదాపుగా 5 సంవత్సరాలు ప్రిపేర్ అయ్యాను, 2 సార్లు కోచింగ్ తీసుకున్నాను. ఎంత అన్యాయం జరుగుతుందనేది రూములలో ఉండి ఆర్థికంగా ఎంతో కష్టపడుతున్నాం, కానీ మనం ముందుకెళ్ళలేని పరిస్థితి. విద్యార్థి పరంగా మనకి రీసెంట్లీ ఈ గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాలు కానీ విడుదల చేసిన గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 4 కానీ, మొన్న ఆఖరికి గ్రూప్ 1లో ఉన్న ఏకైక ఒక విద్యార్థి కూడా మళ్ళీ అది కూడా కోర్టు కొట్టేయడం జరిగింది. ఈ విధంగా మనము ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా చూస్తే గురుకులాలు కావచ్చు కానీ, గురుకులాలు, ఐఐటీలు, ఎన్ఐటీలు, ఎన్నో యూనివర్సిటీలు ఉన్నాయి. యూనివర్సిటీకి వెళ్ళలేని పరిస్థితికి మనం అన్యాయం జరుగుతున్నాం. ముఖ్యంగా విద్యార్థులు తెలియజేస్తున్నాను, ఇక్కడ చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళు ఆర్థికంగా ఆల్రెడీ బలపడి ఉన్నారు. మనం విద్యార్థి పరంగా మనం చాలా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే భూమి ఉంది, ఒక తరం వస్తుంది, పంచుకుంటూ పోతున్నాం. అది ఒక ఇంట్లో ఒక ఎంప్లాయీ ఉంటే ఆర్థికంగా ఎంత బలపడతాం అనేది, ఎంత మన పిల్లలకి రాబోయే తరానికి ఎంత విద్య ఇవ్వగలుగుతాం అనేది కూడా ఆర్థికంగా ఒక ఉద్యోగాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు న్యాయ పోరాటంగా ఒక ఉద్యోగ సంఘాల తరఫున ఉద్యోగ సంఘాలు చాలా న్యాయ పోరాటం చేస్తున్న వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు సంఘాలు కూడా చాలా చాలా సంఘాలు ఉన్నాయి. ఒకప్పుడు మనం చేసిన సరూర్నగర్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, విద్యార్థుల పరంగా సుంచు రామకృష్ణ సార్ తోటి దుమ్మగూడ మండలం కానీ ఇక్కడ జరిగిన కార్యక్రమాల్లో మా వంతుగా మేము చాలా సహకారాలు చేశాము. ఈరోజు డ్రాబ్యాక్స్ ఎక్కడ జరుగుతున్నాయంటే ఎన్నో సంఘాలు ఉన్నాయి మన దగ్గర. నేను గొప్ప, నేను గొప్ప, గొప్పలకి వెళ్తున్నాం తప్ప ఎక్కడ కూడా జాతి కోసం, జాతి అస్తిత్వం కోసం ఉన్న సంఘాలు జాతికి న్యాయం చేయడానికి ఉన్నాం, కానీ అన్యాయం చేయడానికి నేను గొప్ప, నేను గొప్ప అని వెళ్తున్నారు తప్ప రాబోయే తరాలు, ఈ తరానికి మేము ఈ కాంపిటేటివ్లో కొట్టలేకపోతున్నాం. గోసిగుడ్డ నుంచి ఈరోజు బట్టలు వేసుకొని ఈరోజు హైదరాబాద్ సిటీకి రావడానికి ఈ తరం పట్టింది. పెన్ను పట్టుకొని, నాగలు పట్టుకొని పెన్ను పట్టి ఈ సిటీకి వచ్చేసి కాంపిటేటివ్లో పోరాటం చేయడానికి వాళ్ళ యొక్క జీన్స్ పరంగా, మన యొక్క జీన్స్ పరంగా అలాంటి ఆ విధంగా భేదాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనని ఆ 9 తెగల్ని ఆదివాసీలో ఎస్టీ జాబితాలో కలపడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఓపెన్ కేటగిరీలోనే పోరాటం చేస్తున్నారు. గోసిగుడ్డల నుంచి ఈరోజు ఈ మా తరం, మా తల్లిదండ్రులు అసలు ఏం చదువుకోలేదు. మీ ఒక్క ముందు తరం మాత్రమే మీరు చదువుకొని ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు.
ఇక నెక్స్ట్ వచ్చే తరాల పరిస్థితి ఏ విధంగా అన్యాయం అయిపోతుంది అనేది చాలా ఆలోచించాలి అసలు. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు సరూర్ నగర్ ఢిల్లీ కార్యక్రమాలు పెట్టినప్పుడు కూడా ఎందుకు ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాం అనేది ఊర్లలో మీ సంఘాలు ఏదైతే ఉన్నాయో సార్, మీ సంఘాల తరపు సంఘాలకి ఒక మేము చిన్న వాళ్ళం, చిన్న వయసు, మేము ఒక విద్యార్థులం, మీకు చెప్పే అంత స్థాయి ఉండకపోవచ్చేమో కానీ సంఘాలను పక్కన పెట్టి ఏకతాటిగా మీరు ఏకమై ఈరోజు సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎంతో విద్యావంతులు ఉండి ఉండొచ్చు, ఎంతో అంత చదువుకున్న వాళ్ళు మాత్రమే సంఘాల్లో పనిచేస్తారు. అంత మేధావర్గం మీకున్న జ్ఞానవంతులు మీరే అర్థం చేసుకుని ఏకం అవ్వకపోతే సార్, ఊర్లో ఉన్న స్టూడెంట్స్ ఊర్లో ఉన్న గాలికి తిరుగుతున్నారు. ఈరోజు విద్యార్థులు చదువుకు డ్రాబ్యాక్ అయిపోయి వ్యవసాయం వాళ్ళు చేసి వ్యవసాయం చేసి బతికే వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్ ఈరోజు అన్యాయం ఎందుకు జరుగుతుంది అనేది లంబడోళ్ళ వల్ల. మీరు ఏకమైపోయి మీరు ఊర్లలో కొట్టండి సార్, మీ వెనక రైతులు వస్తారు, మీ వెనక మహిళలు వస్తారు, మీ వెనక విద్యార్థులు వస్తారు సార్. మీ సంఘాలు ఎప్పుడైతే ఏకమై ముందుకెళ్తారో ఈ ఉద్యమాన్ని ఇది లాస్ట్ తరం సార్. ఈ ఊరికి చేస్తున్నాం, ఢిల్లీ సరూర్ నగర్ చేసాం చల్లబడిపోయాం సార్, ఢిల్లీ ప్రోగ్రామ్ చేసాం చల్లబడిపోతున్నాం, వీళ్ళు ఇంతేనన్న ఆ భావన అయిపోయింది సార్. ఈరోజు పల్లెటూర్లలో వచ్చేసి మేము పల్లెటూర్లలో తిరిగి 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 ఈ కార్యక్రమాలు చేయడానికి మా వంతుకు మేము ఎంతో చేశాము. సుందరరామకృష్ణ సార్కి తెలుసు, ఆల్రెడీ సార్తో ఎన్నో రోజులు చేశాము, మా ఇంట్లో అకామిడేషన్ ఇచ్చేవాళ్ళం. అలా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు. కాబట్టి మీరు ఏకతాటికి వచ్చేసి ఉద్యమాన్ని చాలా తీవ్ర స్థాయికి వెళ్ళాలి సార్. అలా వెళ్తేనే ఈరోజు ముందుకెళ్తాం. అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ ఎమ్మెల్యేలు అనేది ఆయన ఎమ్మెల్యే ఆయన పార్టీ తరఫున ఉండొచ్చు, కానీ ఆయన ఒక్కరు మాత్రమే బలపడతారు తప్ప ఈరోజు ఉన్న పొలిటికల్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేస్ వాళ్ళ యొక్క స్వలాభం కోసం ఉంటున్నారు. కాబట్టి పొలిటికల్ ఎమ్మెల్యేస్ కూడా ఏకతాటికి రండి సార్. ఇది లాస్ట్ అవకాశం సార్. ఈ తరం కాదు, నెక్స్ట్ వచ్చే తరం, తరతరాల జీవిత యొక్క అస్తిత్వమైన పోరాటం సార్. ఎన్నో అన్యాయంగా అయిపోతున్నాం. నెక్స్ట్ వచ్చే తరాలు అయితే ఇంకా అడుక్కునే పరిస్థితికి అయితే వెళ్తాం సార్. ఈ రోజు అయినా భూమి ఉంది కాబట్టి, ఆ పోళ్ళు ఉన్నా కాబట్టి పని చేసుకుంటూ బతుకుతున్నాం. నెక్స్ట్ అయితే దేహి అని అడుక్కునే స్థాయికి వెళ్తాం. కాబట్టి దయచేసి స్టూడెంట్స్ కూడా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా అన్యాయం అయిపోతున్నామో. మీ సంఘాలకి వేడుకుంటున్నాం సార్, దండం పెట్టి అందరు ఏకమై ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళండి సార్. మీ యొక్క మేధావర్గంతోనే ఇది ముందుకు వెళ్తారు సార్. దయచేసి న్యాయ పోరాటానికి వెళ్తున్న కొమరం భీం వారసులు తెల్లం వెంకట్రావు గారికి, సోయం బాపురావుకి మళ్ళొక్కసారి మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.